రాష్ట్రంలో మూడు రోజుల పాటు మద్యం షాపులు మూసివేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు మద్యం దుకాణాలను మూసివేస్తున్నట్లు ఎక్సైజ్ శాఖ అధికారులు వెల్లడించారు. రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో సర్కార్ ఈ ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్రంలోని దాదాపు సగానికి పైగా జిల్లాల్లో ఈ ఆదేశాలు అమల్లోకి రానున్నాయి. హైదరాబాద్ సిటీ శివారు ప్రాంతాల్లో కూడా లిక్కర్ షాపులు పూర్తిగా బంద్ కానున్నాయి. ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల వరకు వైన్ షాపులు మూసి ఉండనున్నాయి. మద్యం షాపులతో పాటు కళ్ళు దుకాణాలు, బార్లు కూడా మూతపడనున్నాయి. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ స్థానానికి, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ ఉపాధ్యాయ స్థానానికి ఫిబ్రవరి ఇరవై ఏడున ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనున్నాయి. ఇక మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల స్థానానికి కూడా అదే రోజు ఎన్నికలు జరుగుతాయి. ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో ఉమ్మడి ఏడు జిల్లాల్లో ఆ నియోజకవర్గాల పరిధిలో మద్యం దుకాణాలను మూసివేయనున్నారు. అలాగే రాచకొండ, సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో పలు గ్రామాల్లో కూడా ఈ నిబంధనలు అమల్లోకి రానున్నాయి. అలాగే యాదాద్రి జిల్లాలో కూడా ఈ నిబంధనలు అమల్లో ఉంటాయి. ఆయా గ్రామాల ఎన్నికలు జరుగుతున్న నియోజకవర్గాల పరిధిలోకి రావడమే అందుకు కారణం. నిబంధనలు ఉల్లంఘించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు.